Friends, welcome to Varshith 937 అండి. ఇవైతే బతుకమ్మ సంబరాలు, బతుకమ్మ పేర్చుకోవడం బోధన్లో అయితే ఒక ఆనవాయితీ ఉందండి. వాళ్ళ ఊరి ఆచారం ప్రకారం పెద్దరమాస అంటే పెద్దల అమావాస్య అయిన నెక్స్ట్ డే వాళ్ళు బతుకమ్మ పేరుస్తారు. పెద్దది చిన్నది అదే రోజు పేరుస్తారు. అయితే నాకు శ్రీలత పంపించిన ఫొటోస్ అండి ఇవి. తను కూడా పెద్దది ఒకటి చిన్న బతుకమ్మ పేర్చింది. అదే సద్దుల బతుకమ్మ, అదే అన్ని బతుకమ్మలు అక్కడ. అయితే వాటికి నైవేద్యంగా అయితే మల్లీద లడ్డు, పెరుగన్నం, పులిహోర అయితే చేసుకెళ్తారు. అందరు కలిసి బతుకమ్మ పేర్చుకొని ఒక దగ్గర పెట్టుకొని అందరు కలిసి ఆడుకున్న తర్వాత ఆ బతుకమ్మను అయితే సాగతంపుతారండి. అక్కడ ఆచారం ప్రకారం ఒకటే పెట్టుకుంటారు, పెద్దది చిన్నది ఒకటే రోజు. అందరూ కలిసి బతుకమ్మలు ఆడుకున్నారండి. నేను కాపీరైట్ వస్తుందో ఏమో అనే ఉద్దేశంతో సౌండ్ అయితే ఆఫ్ చేశాను. అందరూ కలిసి బతుకమ్మ ఆట ఆడుకున్నారు. అలా సరదాగా ఆట ఆడుకున్న తర్వాత అక్కడ వర్షం పడ్డ కారణంగా వాళ్ళ బతుకమ్మలన్నీ కూడా అక్కడే టబ్బులు పెట్టి అక్కడే వేసుకున్నారండి. ఒక్కొక్కరు అయితే 9 పేరుస్తారు. కానీ బోధన్లో ఆచారం ప్రకారం ఒకే బతుకమ్మ పేరుస్తారు. అమావాస్య నెక్స్ట్ డేనే ఆ బతుకమ్మ బొడ్డెమ్మలైన తర్వాత బతుకమ్మలు పేరుస్తారు. ఆ బతుకమ్మలు పెద్దది చిన్నది ఒకే రోజు పేరుస్తారు. గౌరమ్మను కూడా అదే రోజు చేసుకుంటారు. ఆ ఒక్క రోజుతోనే అక్కడ బతుకమ్మ పండుగ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఒక్కొక్కరు ఆనవాయితీ ప్రకారం ఒక్కొక్కరు ఇలా బతుకమ్మను అంతా కంప్లీట్ అయిన తర్వాత గౌరీదేవిని ఇలా సాగదంపిస్తారు.
మందు చాంతాలందరు జోడి జన్నేరు తుమ్మలు తెచ్చి గన్నేరు పువ్వులు తెచ్చి ఒత్తు సద్దులు జరిపి ఓడి బియ్యాలే ఓసి మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి గౌరమ్మ మళ్ళీ రావమ్మ. అత్త ఏమన్నా జాని ఎదురియవద్దు, మామ ఏమన్నా జాని మల్లా రవద్దు, బావా ఏమన్నా జాని బదిలీయవద్దు, వదినా ఏమన్నా జాని వరుసాడవద్దు, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి గౌరమ్మ మళ్ళీ రావమ్మ. పండు జాపదినాలుంది నాటి చేతుల చేస్తిని చలచెంచి చీరాలిస్తి దివి నిండా రత్నాలు, మాయమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి గౌరమ్మ మళ్ళీ రావమ్మ.